అహల్యని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. అప్పుడు అహల్య తరపున వాదిస్తున్న లాయర్ వేరే లాయర్తో, నా క్లయింట్ తప్పు చేశానని అంగీకరించినంత మాత్రాన తను తప్పు చేసినట్టు కాదు అని అంటూ ఉంటే, మరి మీ క్లయింట్ ఎటువంటి తప్పు చేయలేదనుకుంటే అందుకు తగిన సాక్ష్యాలను కోర్టులో ప్రొడ్యూస్ చేయండి అని చెప్పి అహల్యకు వ్యతిరేకంగా వాదిస్తున్న లాయర్ అంటూ ఉంటారు. ఇక దాంతో అహల్య తరపున వాదిస్తున్న లాయర్, మా క్లయింట్ తప్పు చేయలేదని సాక్ష్యాలున్నాయి, కానీ వాటిని ఇప్పుడు మేము కోర్టు వాళ్ళకు సబ్మిట్ చేయలేము అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. జడ్జి గారు అహల్య వైపు చూస్తూ, అమ్మ అహల్య, నీ తరపున వాదిస్తున్న లాయర్ నువ్వు ఎటువంటి తప్పు చేయలేదని కావాలని ఆ నేరాన్ని నీ మీద వేసుకున్నావని అంటున్నారు, అది నిజమేనా అని అంటూ ఉంటే, లేదు మేడం, ఈ తప్పు నేనే చేశాను అని చెప్పి అహల్య తప్పుని అంగీకరిస్తుంది. దాంతో జడ్జి గారు తీర్పు చెబుతూ, సాక్ష్యాధారాలన్నిటినీ పరిశీలించిన తర్వాత సంతకాలు ఫోర్జరీ చేసినందుకు గాను section two not one two not two ప్రకారం అహల్యకు ఐదేళ్ల జైలు శిక్ష విధించడం జరుగుతుంది అని చెప్పి జడ్జి గారు తీర్పు చెప్పేస్తారు. దాంతో సుభద్ర, అర్జున్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి మొత్తానికి జడ్జి గారు అయితే తీర్పు చెప్పేశారు. మరి గౌతమ్ అహల్యని కాపాడుకుంటాడా, లేదంటే అహల్య జైల్లోనే ఉండి బిడ్డను కానీ ఐదేళ్ల తర్వాత జైలు నుండి బయటకు వస్తుందా, అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.